sasaangలోని ఇరవై మూడవ ఎపిసోడు వినటానికి మీరు అందరూ సిద్ధమనే అనుకుంటున్నాను. సాంగ్యో ఫోన్ తీసుకొని, తాతగారు మీరు ఎలా చెప్పినా నాకు ఓకేనే, నేను ఎలాగైనా శశిని ఒప్పించి తప్పకుండా నెక్స్ట్ మంత్ ఇండియా రావడానికి ట్రై చేస్తాను, మీకు కావలసిన ఏర్పాట్లు చేసుకోండి అన్నాడు. తాతయ్య మనసులోని సంతోషాన్ని పైకి తెలపకుండా, సరే సరే మాట మీద ఉండు, నేను మీకు టికెట్లు బుక్ చేసి పంపుతాను, నీ పూర్తి డీటెయిల్స్ మాకు సెండ్ చెయ్యి, నేను మా అబ్బాయి చేత మీకు మెయిల్ పెట్టిస్తాను అని ఫోన్ పెట్టేశాడు. శశి కొంచెం దిగులుగా, ఎందుకు అలా మాట మాటిచ్చావు? మా తాతయ్య గురించి నీకు సరిగా తెలియదు, ఆయన చెప్పిన పనులు చెయ్యాలి అంటే మా ఫ్యామిలీ మెంబర్సే చేయలేరు, అలాంటిది నువ్వెందుకు ఒప్పుకున్నావు అని అడిగి పైకి తన రూంలోకి వెళ్ళిపోయింది. సాంగ్యో కూడా తనతో వెళ్ళి కూల్గా శశిని దగ్గరికి తీసుకొని, జీవితంతో ప్రేమ అనే మాటకు అమ్మాయి అనే మాటకు అర్థం లేదేమో అనుకున్నాను నిన్ను చూసేదాకా, ఇప్పుడే తెలిసింది ఇన్ని రోజులు నా అణువణువు నిన్ను వెతుకుతూనే ఉందని, నీ రాకతోనే నా జీవితానికి ఓ అర్థం దొరుకుతుందని అనుకుంటున్నాను, అలాంటిది నీకోసం నేను ఈ మాత్రం చేయలేనా? పర్లేదు, నేను నీకోసం ఎలాంటి కష్టమైనా ట్రై చేస్తాను అన్నాడు. శశి నిట్టూరుస్తూ, ఓరి భగవంతుడా, వీళ్ళకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? మా తాతయ్య పెట్టే కండిషన్స్ చేయలేకపోతే ఏమోలే, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నేను చూస్తూ ఉంటాను అని మౌనంగా ఉంది. సాంగ్యో తన వైపు శశిని తిప్పుకుంటూ, ఎందుకు శశి మౌనంగా ఉన్నావు అన్నాడు. శశి ఏదో భయంని నింపుకున్న కళ్ళతో, నాకిప్పుడే మ్యారేజ్ చేసుకోవాలని లేదు, ఒక వన్ ఇయర్ లోపు ఆలోచిద్దాం అనుకుంటున్నాను అని తలదించుకుని చెప్పింది. సాంగ్యో తన గడ్డంను చిన్నగా పైకి ఎత్తి చేతితో, హా అయితే ఏమైందిరా, ఇది జస్ట్ మీ ఫ్యామిలీ కోసం మనం మాటిస్తున్నామంతే, నువ్వు పెళ్ళైనా కూడా కానట్లే ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు, నీ ఇష్టం అన్నాడు. ఫీల్ అవ్వద్దు, నువ్వు అలా బాధపడితే నాకు మంచిగా అనిపించదు, నీకిప్పుడు ఓకే అంటేనే మనం పెళ్లి చేసుకుందాం, లేదంటే మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దామా అని తన రెండు చేతులతో పాలుగారే శశి చెంపలను పట్టుకుని అడిగాడు. శశి చెంపలు ఎర్రగా కందాయి. తను కొంచెం కూల్ అయ్యి, సరే నేను రెడీ అయ్యి వస్తాను వెళ్దాం అని వెళ్ళి రెడీ అవుతుంది. సాంగ్యో శశి దగ్గరికి వచ్చి, శశి నేను మీ తాతయ్యకు మాటిచ్చానని ఫీల్ అవుతున్నావా? నీ అంతటికి నువ్వు నన్ను నీ హస్బెండ్ అనుకునేదాకా మనం ఫ్రెండ్స్మే, నువ్వేమీ భయపడకు, అంతా మంచే జరుగుతుంది, నీ పర్మిషన్ లేకుండా నేను నీ భర్తగా దగ్గరికి రాను అని చిన్నగా అన్నాడు. శశి ఓరకంటతో తన వైపు చూసి, అవునా నిజమే, అందుకనే తమరు మొదటిసారి నన్ను రెస్టారెంట్ నుండి మీ ఇంటికి నా పర్మిషన్ లేకుండా నా చెయ్యి పట్టుకుని మరీ తీసుకొచ్చారు. అప్పుడు నా చెయ్యినే అలా పట్టుకోవటానికి నీకు పర్మిషన్ ఎవరిచ్చారు? ఎవరి దగ్గర నువ్వు పర్మిషన్ తీసుకున్నావు అని తన నాట్య ప్రదర్శనలో ముఖ్య పాత్ర పోషించే తన కళ్ళతో అభినయం చేస్తూ చెప్పింది.
సాంగ్యో మనసులో నవ్వుకుంటూ, నువ్వు భోజనం తినలేకపోతున్నావు అని చెప్పటంతో నా మనసు తట్టుకోలేక అలా చేశాను, అంతేకాని ఎటువంటి చెడు ఉద్దేశం లేదు, నన్ను పూర్తిగా నువ్వు నమ్మచ్చు అని అన్నాడు. శశి కొంచెం అర్థమైనట్లు, సరే సరే, అలా అని ఏమీ కాదు, కానీ ఎందుకో కొంచెం అంతా తొందరపడ్డావేమో అనిపిస్తుంది, మార్నింగ్ అమ్మ వాళ్ళకి చెప్పకుండా ఉంటే మంచిగా ఉండేదేమో అని చెప్పింది. సాంగ్యో చాలా ఓపికగా ఆ మాటలు విని, అయిపోయిన దాని గురించి మనం ఏం చేయలేం కదా, ఇక మీదట ఏం చేయాలో ఆలోచిద్దాం, మీ ఫ్యామిలీకి నచ్చితేనే నువ్వు ఏదైనా చేస్తానన్నావు, సో ఇది మన మంచి కోసమే, మీ తాతగారికి తప్పకుండా నచ్చే విధానంగా నేను ప్రవర్తిస్తాను, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, కూల్గా ఉండు అన్నాడు. శశి మొత్తానికి రియలైజ్ అయ్యి, ఓకేలే నేను రెడీ అవుతాను, నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు అని ముగ్గురు కలిసి ఊరికి బయలుదేరారు. వెళ్లే దారిలో మీనుని ఎక్కించుకుని తీసుకువెళ్లారు. ఈవోన్, మీను నీకు ఓకే గుడ్ ఒక గుడ్ న్యూస్ చెప్పనా, మన సాంగ్యోకి మ్యారేజ్ సెట్ అయ్యింది అన్నాడు. మీను ఆశ్చర్యంగా, ఏంటి బ్రో జోక్ చేస్తున్నావా? ఓప్పా పెళ్ళినా, ఎవరితో ఎవరితో చెప్పు అని అంటుంది. ఈవో నవ్వుతూ, ఇంకెవరితో అనుకుంటున్నావు, ఇక్కడ ఎదురుగా మిస్ ఇండియా కూర్చుంటే సాంగ్యో వేరొకరితో ఎందుకు మ్యారేజ్ చేసుకుంటాడు అన్నాడు. మీను సంతోషంగా, శశి నిజమా, ఇది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఇంత ఫాస్ట్గా నాకు తెలియకుండా ఎలా జరిగాయి ఇవన్నీ అని అడుగుతోంది. శశి కళ్ళను మీను వైపు తిప్పుతూ, హే మీను మీను ఒక్కసారి ఇన్ని ప్రశ్నలా, కొంచెం ఆగు, మీ అన్నయ్య ఎటు ఏమీ మాట్లాడకుండా బుద్ధుడిలాగా కూర్చుంటాడు కదా, ఒక సంవత్సరమైనా రెండు సంవత్సరములైనా తను ఎప్పటికీ ఇలాగే ఉంటాడని అనుకున్నా, అందుకని నేనే తనని అడిగాను అని చెప్పింది. ఓ that's great, ఓపాను డైరెక్ట్గా అడిగేశావా, హే సూపర్ శశి, నువ్వు నీ స్ట్రైట్ ఫార్వర్డ్, వావ్, మరీ వెంటనే ఒప్పుకున్నాడా అని అడిగింది. నీ డ్యాన్స్ చూసినప్పుడే నేను అనుకున్నాను మా మా ఓప్ప నీకు ఫిదా అయ్యాడు అని అంటూ ఎంతో సంతోషంగా నవ్వుతూ చెప్పింది. హే ఆగు ఆగు, మా తాతయ్య కొన్ని కండిషన్స్ పెట్టాడు, తాను కొంచెం మా ఇంట్లో అందరితో స్ట్రిక్ట్గా ఉంటాడు. మా తాతయ్య టెన్ ఇయర్స్ మా అమ్మ నాన్నలతో మాట్లాడలేదు. శ్రావణు నేను తాతయ్యను ఒప్పించడం వలన ఇప్పుడిప్పుడే కొంచెం తాతయ్య నాన్నతో మాట్లాడుతున్నాడు అని చెప్పింది. ఈవోన్ కొంత ఉత్సాహ ఉత్సాహంతో, మీ తాతయ్య మీ నాన్నతో మాట్లాడకుండా ఉండటానికి ప్రాబ్లం ఏంటి అని అడిగాడు. మా తాతయ్య చిన్నప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, అమ్మమ్మ వాళ్ళతో బాగా పరిచయం. తరువాత నాయనమ్మ వాళ్ళు వైజాగ్కి, అమ్మమ్మ వాళ్ళు హైదరాబాద్కి వచ్చేశారు. కానీ వారిద్దరి మధ్య స్నేహం చాలా అంటే చాలా మంచిగా ఉంది. కానీ కొన్ని రోజుల తర్వాత మా అమ్మా నాన్నల వల్ల వాళ్ళిద్దరికీ గొడవ స్టార్ట్ అయింది. ఎందుకంటే మా అమ్మా నాన్న ఇద్దరూ ప్రేమించుకున్నారు. మా ఊర్లో క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ. ఇప్పటికే మా స్టేట్లో ఇంకా ఉన్నాయి, ఎవరి క్యాస్ట్ వాళ్ళు వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. దానిని మేమేమి తప్పుపట్టం లేదు. కానీ మా అమ్మ నాన్న ఇద్దరూ వేరువేరు క్యాస్ట్లు అవటం వలన నాయనమ్మ తాతయ్య పెళ్ళికి అస్సలు ఒప్పుకోలేదు. అమ్మమ్మ తాతయ్య మాత్రం ఎలాగైనా సరే వాళ్ళని ఒప్పించి పెళ్లి చేశారు. ఆ పెళ్లిలో కొన్ని ఆచారాలు అటు ఇటుగా అయ్యాయి.
తాతయ్యకు కోపం వచ్చి నాన్నతో మాట్లాడలేదు. నాకు టెన్ ఇయర్స్ వచ్చేదాకా నన్ను చూడటానికి కూడా రాలేదు. శ్రావణ్ నేను ఎలాగో ఒప్పించి, తాతయ్య నాన్న నీ ఇష్టప్రకారం పెళ్లి చేసుకోపోయినా మేము నీ ఇష్టం వచ్చినట్లే పెళ్లి చేసుకుంటాము అని మాటిచ్చాం, ఇది మా ప్రాబ్లం అని ఎంతో వివరంగా తన కుటుంబ వివరాలు చెప్పింది. అవునా, మీ తాతయ్య చాలా స్ట్రిక్ట్నా? మాకైతే కొరియన్ సంస్కృతిలో కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కుటుంబం మరియు మా వంశ మర్యాదలన్నింటినీ మేము గౌరవిస్తాం, కానీ ఇలాంటి క్యాస్ట్లు అలాంటివి ఏమీ ఉండవు మాకు అని చెప్పారు. హా మీను, అవును, మా ఇండియాలోనే ఎక్కువ ఇలా డివైడ్ అయ్యి చాలా భిన్న భిన్నమైన మతాలు, భాషలు ఎన్నో ఉంటాయి, కులాలు కూడా ఎన్నో ఉంటాయి. మా తాతయ్య మరీ అంత స్ట్రిక్ట్ ఏం కాదు, కానీ మాతో మంచిగానే ఉంటారు. కానీ ఆ ఊరిలో వాళ్ళకి కొంచెం ఒక డిఫరెంట్ అయిన రెస్పెక్ట్ ఉంది. ఆయన వాళ్ళకి దానికి భయపడుతూ ఉంటాడు. భయం అనేది చెప్పలేం, కానీ వాళ్ళందరికీ గౌరవం ఇస్తాడు. అలాగే తిరిగి వాళ్ళందరూ కూడా మా తాతయ్యని రెస్పెక్ట్గా చూస్తారు అని చెప్పింది. సాంగ్యో శశి వైపు చూస్తూ తన చేతిని తీసుకుని నిమురుతూ, నువ్వేమీ భయపడకు, నేను మీ తాతయ్య గౌరవాన్ని పెంచేలాగే చేస్తాను కానీ తగ్గించను అని తన చేతిని గట్టిగా పట్టుకుని ధైర్యం చెప్పాడు. శశి చేతికి చిన్నగా షాక్ తగిలినట్లు అయ్యింది. హా అని అరిచి చెయ్యి పక్కకు లాగేసుకుంది. ఏంటి సాంగ్, నీ చేతిలో ఎలక్ట్రిక్ పవర్ కానీ లేదు కదా అని చెయ్యి చూసుకుంది. సాంగ్య కొంచెం కంగారుగా ఏమైంది అని చేతిని తాకబోయి మరలా ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఈవోను కూడా కొంచెం టెన్షన్తో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. హే, ఏంటి అంత టెన్షన్? నేను జస్ట్ జోక్ చేశాను. అయ్యగారు మౌనంగా ఉన్నారు కదా, కొంచెమైనా చలిస్తాడా లేదా అని. అయినా వెయ్యి కరెంటు స్తంభాలు తాకినా నాకేమీ కాదు, మీరేమీ కంగారు పడకండి అని శశి అల్లరిగా నవ్వింది. కానీ సాంగ్యోకి మాత్రం తెలుసు శశి అబద్ధం ఆడుతుంది అని. తన చేతిని తీసుకుని అరచేతిలో కొంచెం ఎర్రగా ఉంది ఉన్న చోట మరో చేతిని నిమిరాడు. పిచ్చి శశి, నా ఒంటిలోని వేడికి నీ ద్వారా చల్లార్చుకోగలిగాను, కానీ నా వేడి సెగ వలన నీకు నష్టం కలగకుండా చేయగలనా? నువ్వు నన్ను తట్టుకోగలవా అని మనసులో అనుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. ఇరవై మూడు ఎపిసోడ్స్ విన్నారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మీకు ఒక విషయం, నేను ఈ మధ్యనే రీసెంట్గా సాంగ్స్ని అప్లోడ్ చేస్తున్నాను. అవి నేనే సొంతగా రాసినవి, నేనే సొంతగా ట్యూన్ చేసి ఎడిట్ చేసి మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే వాటిని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ఇట్లు మీ అనుశ్రీ మెండు.